మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాది సిద్దిపేట జిల్లా, గ్రామం బొడిగపల్లె. మా రోడ్డు చూడు, ఇంత కయ్యలు కోసి పిల్లలు బడికి పోతారు. పిల్లల బడికి పోవటానికి, ఆ బస్సు పోవటానికి అవకాశం లేదు. ఆటోలు దిగబడుతున్నాయి. అర్ధరాత్రి వేళ డెలివరీ కేసులు ఉంటాయి. ఈ రోడ్ ఎంబడి ఎట్లా పోతారు? చాలా ఇబ్బంది ఉన్నది. మా బొడిగపల్లె గ్రామానికి ఈ రోడ్డు సాన్స్ కావాలి, డాంబర్ రోడ్డు కావాలి. చిన్న ఇరుకు రోడ్డు, ఇంట్లో ఇటు అటు పొలాలు ఉన్నాయి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది మా పిల్లలకు పెద్దలకు. పది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రభుత్వం వచ్చిన బట్టి ఈ రోడ్డు ఇట్లనే ఉన్నది, వాళ్ళు వేయలేదు. మీరన్నా ఇప్పుడు వేసి మాకు కొంచెం సాయం చేయాలి. లే చిన్న పల్లె మా పల్లె బొడిగే పల్లె, ఊరు చూస్తే చిన్న గుండె, గల్లి చూస్తే ఇంకా చిన్నగా, రోడన్నా లేకపాయే ఊరు ఆగముగైతే ఉండే, ఊరాగమైతుంది పిల్లలాగమైతే ఉండే, బడి బంధు అయిపోయింది. మాకు తొవ్వ దారి లేదు, రోడ్డు వెయ్యండి స్వామి.